జనగామ జిల్లా లింగాల ఘనపూర్ మండల కేంద్రంలో సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి పొన్నం ప్రభాకర్, వరంగల్ ఎంపీ కడియం కావ్య, స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి, జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ గౌడ కులస్తులు లింగాల ఘన్పూర్లో పాపన్న విగ్రహాన్ని ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉందన్నారు.
స్టేజ్ మీద అందరూ ఉండొద్దు, దయచేసి స్టేజ్ మీద అందరూ ఉండకండి, దయచేసి అందరూ ఉండకండి స్టేజ్ మీద.
అందరికీ ఇంత ప్రేమ, ఆప్యాయత, మనవాడు, మన బిడ్డ ఈరోజు రాష్ట్రంలో మన గౌరవాన్ని పెంపొందించే విధంగా ఆనాడు పార్లమెంటు సభ్యుడిగా తెలంగాణ కోసం గొంతెత్తి మరొక మళ్ళా సర్వాయి పాపన్న స్ఫూర్తిగా పోరాడుతున్నటువంటి బిడ్డలు మీ బిడ్డలు. మీ అందరు ఆశీర్వచనం కావాలి, ఎల్లవతల ఆశీర్వచనం కావాలి. ఎక్కడికి వెళ్ళినా మీ బిడ్డగా నా పోరాటం చేస్తా ఉన్నా. ఇలా ధైర్యంగా మీ అందరూ మేము ఉన్నాం అనేటువంటి ఒక ధైర్యం నాకుంది. తప్పకుండా ఆ దిశలో మన హక్కుల కోసం, మన సమస్యల కోసం ఈ ప్రభుత్వ ప్రతినిధిగా వాటన్నిటిని పరిష్కరించే విధంగా ప్రయత్నం చేస్తా. ఎక్కడైనా ఎవరు